Praise the Lord. మీ అందరితో ఒక చిన్న మాట పంచుకోవాలని ఆశపడుతున్నానండి. ప్రేరేపించబడ్డాను. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు చెప్పమని పదే పదే ప్రేరేపిస్తున్నాడు. మీలో చాలా మంది బ్యాక్ స్లైడ్ అవుతున్నారని. బ్యాక్ స్లైడ్ అంటే పక్కకి మళ్ళటం, వెనక్కి మళ్ళటం, moving away from what you know right, slowly going back, old habits, పాత అలవాట్లు, పాత ఆశలు, పాత కోరికలు. ఒకప్పుడు చిన్న పాపం చేస్తే you were so sensitive in your spirit. ఆ చిన్న పాపం విషయమై దేవుని సన్నిధిలో బోర్న ఏడ్చేవారు, పశ్చాత్తాపడేవారు, క్షమాపణ వేడుకునేవారు. కానీ ఈరోజు చిన్న పాపము పెద్ద పాపం అయింది, అలవాటు అయిపోయింది. ప్రార్థన చేయకపోవడం అలవాటు అయిపోయింది. ఒక రోజు బైబిల్ చదవకపోతే ఏమవుతుందిలే అని బైబిల్ చదవకపోవడం అలవాటు అయిపోయింది. ఉపవాసం ఉండకపోవడం అలవాటు అయిపోయింది. చర్చ్కి రాకపోవడం అలవాటు అయిపోయింది. ప్రభు బల్లలో పాల్పంపులు పొందకపోవడం అలవాటు అయిపోయింది. ఇదంతా కూడా మన న్యూ లైఫ్ స్టైల్గా మార్చివేయబడ్డదేమో. ఆత్మ సిద్ధమే, శరీరం బలహీనం అని ఆయన వాక్యం తెలియజేస్తుంది. అందుకని మెలకువగా ఉండండి, ప్రార్థన చేయండి. అపవాది జల్లడించడానికి వస్తాడు. అందుకనే పేతురు నీ నిమిత్తమై ప్రార్థన చేస్తున్నానని చెప్పాడు యేసు ప్రభు. ఈరోజు మనం ప్రార్థన చేయాలండి, ప్రార్థన చేయాలి. చిన్న పాము, చిన్న రక్త పింజరి పెద్ద పాము కంటే ఎంతో విషకరమైనదంట. The small rattlesnake is much poison. ఈరోజు చిన్నదే అని మీరు పక్కన పెట్టేస్తున్నారు, లేకపోతే ఎంతో ఇన్సెన్సిటివ్ ఉన్నారేమో, కానీ ఆ చిన్నది పెద్ద విషకరంగా మారుతుంది మన జీవితాలు. మెలకువగా ఉండండి, ప్రార్థన చేయండి. మరలా పోగొట్టుకున్న ఆ ఫైర్ని రీకిండిల్ చేయండి. అది కేవలం ప్రార్థన ద్వారా అవుతుంది. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి, పశ్చాత్తాపడండి. Get back your fire and get back the first love that you had. God bless you.